అదో విజ్ఞాన కేంద్రం, అదో పోరాట క్షేత్రం, ఉద్యమాలకు ఊపిరిపోసిన పురిటిగడ్డ. ఎందరో విద్యార్థులను ఉద్యమ నేతలుగా, రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దింది. భాషాభావం ఏదైనా ప్రజా సమస్యలపై పోరాడే తత్వాన్ని నేర్పింది. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి చిరునామాగా నిలిచింది ఉస్మానియా విశ్వవిద్యాలయం. విద్యార్థి దశ నుంచే దేశ రాజకీయాల్లో సరైన మార్క్ చూపించేలా కత్తిలాంటి నాయకులకు సాము పట్టింది. ఓయూ అంటేనే ఓ చరిత్ర, ఓయూ అంటేనే ఓ ఉద్యమ వేదిక. ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిరేలా చేసింది ఉస్మానియా వర్సిటీ. అలాగే స్వరాష్ట్రంలోనూ ప్రజా సమస్యలపై పొలి కేక పెడుతోంది. అందుకే అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఓయూ వాయిస్ వినాల్సిందే. అలాంటి చదువుల కేంద్రంపై పాలకులు కన్నుపడింది. ఆంక్షలు, నిర్బంధాలతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు లీడర్లు. ఇకపై ఎలాంటి ఉద్యమాలు, ధర్నాలు ఉండకూడదని ఓయూవీసీ సర్క్యులర్ జారీ చేశారు. దీంతో విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. జెండాలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా వీసీ నిర్ణయాన్ని తప్పుపడుతున్నాయి. తక్షణమే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఎంతో మంది విద్యార్థులను పాలకులుగా చేసిన ఘనత ఓయూదే. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను కాలరాయొద్దునంటున్నారు విద్యార్థి సంఘాల నేతలు.
వెనక్కి తీసుకోవాలి. క్షమాపణ చెప్పాలి విద్యార్థులకు వీసీ వెంటనే. వెనక్కి తీసుకోవాలి వీసీ ఇచ్చిన సర్క్యులర్ను వెంటనే. వెనక్కి తీసుకోవాలి వీసీ ఇచ్చిన సర్క్యులర్. నినాదాలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు, రాస్తారోకాలు యూనివర్సిటీలో చేయొద్దు అన్న సర్క్యులర్ వెంటనే వెనక్కి తీసుకోవాలి. సర్క్యులర్ వెంటనే వెనక్కి తీసుకోవాలి. వీసీ ఇచ్చిన ధర్నాలు, నినాదాలు, రాస్తారోకాలు చేయవద్దన్న సర్క్యులర్ వెంటనే వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి.
నిజానికి విశ్వవిద్యాలయాలు విజ్ఞాన భండారగారాలు. అక్కడే రేపటి కోసం ఆలోచనలు పుడతాయి, అక్కడే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. అలాంటి వర్సిటీలపై ఆంక్షలు సరికాదంటున్నారు మేధావులు. ఓయూలో నిర్బంధం పెట్టడం అంటే తెలంగాణ ప్రజల గొంతుకును నొక్కడమేనని మండిపడుతున్నారు.
ఖబర్దార్ ఓయూ వైస్ ఛాన్సలర్. వెనక్కి తీసుకోవాలి సర్క్యులర్ను వెంటనే. వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి నిన్న ఇచ్చిన సర్క్యులర్ వెంటనే. వెనక్కి తీసుకోవాలి నిన్న ఇచ్చిన సర్క్యులర్ వెంటనే.
ఓయూవీసీ నియంతృత్వంగా ఇచ్చిన సర్క్యులర్ ని వెంటనే కాపాడుకుందాం. క్యాంపస్ డెమోక్రసీని కాపాడుకుందాం, క్యాంపస్ డెమోక్రసీని.
రైట్, ఓయూ అంటేనే ఒక చరిత్ర, ఓయూ అంటేనే ఓ ఉద్యమ వేదిక. మరి ఇలాంటి వేదికలో నిరసనలు ఏమాత్రం వద్దు అంటూ ఒక సెక్యులర్ అయితే జారీ చేశారు. మరి ఈ సెక్యులర్ గురించి, ఈ టాపిక్ గురించి మనతో పాటు మాట్లాడడానికి మనతో పాటు జాయిన్ అవుతున్నారు సురేష్ గారు, ఏబీవీపీ నాయకులు, స్వాతి గారు, జార్జ్ రెడ్డి, పీడీఎస్యు ఓయూ అధ్యక్షురాలు. గుడ్ ఈవినింగ్ అండి సురేష్ గారు.
నమస్కారం మేడం, గుడ్ ఈవినింగ్.
స్వాతి గారు వినిపిస్తుందా?
యా, క్లియర్ అండి.
రైట్, మనం వింటున్నాము ఓయూ అంటేనే మనకు తెలుసు అదొక పెద్ద చరిత్ర. తెలంగాణ పుట్టిందంటే పురిటిగడ్డలో ఓయూ నుంచి అనుకుని చెప్పుకోవాలి. సో ఈ ఓయూలో నిరసనలు, ఉద్యమాలు, ధర్నాలు చేయకూడదని ఇప్పుడు ఓయూ వీసీ సెక్యులర్ అయితే జారీ చేశారు. మరి దీనిపై మీరేమంటారు? ముందు మనం సురేష్ గారితో మాట్లాడదాం. సురేష్ గారు చెప్పండి.
మేడం నమస్కారం. ఏదైతే Raj News ఏదైతే ఓయూవీసీ నిర్మించినటువంటి సర్క్యులర్ ఏదైతే ఉందో, ఈ సర్క్యులర్ పైన డిబేట్ పెట్టడం అనేది నిజంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ఒక ముందడుగు వేసింది Raj News. ఎందుకంటే మీరు ఇందాక అంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉస్మాన్ సిటీ గడ్డ మీదనే ఏ ఉద్యమమైనా, అది ప్రజా ఉద్యమమైనా, విద్యార్థుల గొంతుకైనా, తెలంగాణ గొంతుకైనా వినిపించింది ఇక్కడ విద్యార్థులు మాత్రమే. అలాంటి విద్యా వాతావరణం ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో సడన్ గా అది 13వ తారీఖు నాడు అది సర్క్యులర్ ను పంపడం జరిగింది మేడం. కాకపోతే లేటుగా అందరికీ నిన్న ఎస్టర్డే తెలిసింది అది. వాస్తవానికి ఆ సర్క్యులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఎటువంటి ధర్నాలు కావచ్చు, ఏదైనా క్వశ్చన్ చేయడం కావచ్చు, మెస్లో పురుగులు వచ్చినా, మెస్లో ఎటువంటి నాణ్యత లేని భోజనాలు పెట్టినా మీరు ఎవరు అడగద్దు, ఉపాధ్యాయులు సరిగా అంటే ప్రొఫెసర్ సరిగా టీచింగ్ క్లాసులు చెప్పినా చెప్పకపోయినా, ల్యాబ్ లో సరైనటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నా ఎవరు క్వశ్చన్ చేయవద్దు అనే విధంగా దాని యొక్క సారాంశం మేడం. ఎందుకంటే ఇక్కడ ఉన్న విద్యార్థులే తెలంగాణ రాష్ట్రంలోని నలుమూల నుంచి విద్యార్థులందరూ ఎంట్రన్స్ ద్వారా పాస్ అయి మేధావులు ఇక్కడికి రావడం జరుగుతుంది.
రైట్
ఏదైతే అలాంటి విద్యార్థులు మాకు నాణ్యమైన భోజనం లేదు, మాకు క్లాసులు సరిగా నడవడం లేదు, మాకు ల్యాబ్ ఎక్విప్మెంట్స్ లేవనో లేదా ఇతర ఇతర ప్రాబ్లం గురించి అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపాల్ కావచ్చు, వీసీకి కావచ్చు, రిజిస్ట్రార్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ ఈ మొన్న ఏదైతే ప్రొఫెసర్ ఎస్ కుమార్ నియమితులైన తర్వాత ఇక సామాన్య విద్యార్థులను కూడా కలవని పరిస్థితి, ఎవరైనా వస్తే మీరు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారా అని క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నది 4 నెలలుగా. కాబట్టి అలాంటి ఏ విద్యార్థిని కలవని వీసీ, అదేవిధంగా దాదాపుగా ఏ గర్ల్స్ హాస్టల్ తీసుకోండి, బాయ్స్ హాస్టల్ తీసుకోండి, ఏ హాస్టల్లో కూడా ఇప్పటివరకు వీసీ తనిఖీ చేయలే. అసలు నేను వచ్చిన తర్వాత అయినా హాస్టల్ పరిస్థితి మెరుగుపరచాలి, భోజన నాణ్యత విషయంలో కావచ్చు, క్లాస్ రూమ్ యొక్క నాణ్యత విషయంలో కావచ్చు, ఇవన్నీ చేయాలి అనే కోణంతో వీసీ ఒక్కరోజు కూడా ఏ హాస్టల్ను సందర్శించని సందర్భంలో ఇలాంటి సర్క్యులర్ను ఇవ్వడం అంటే నిజంగా తెలంగాణ విద్యార్థులు కావచ్చు, ఉస్మాన్ సిటీ విద్యార్థుల యొక్క గొంతు నొక్కడమే అని ఈ సందర్భంగా మన అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉస్మాన్ సిటీ వీసీ ఒకటి గమనించాలి, ఆయన సర్క్యులర్ ఇస్తే ఎవరు కూడా తాటాకు చప్పులకు భయపడనట్టుగా ఆయన సర్క్యులర్ తోటి ఏ విద్యార్థి సంఘం కావచ్చు, ఏ విద్యార్థులు కావచ్చు, ఎవరు కూడా భయపడరు. ఆ రోజు వందే మాతర ఉద్యమం సైతం జరిగిన సందర్భంలో నాటి వీసీ, వందే మాతర ఉద్యమం సమయంలో నాటి వీసీ ఆ రోజు విద్యార్థులను రెస్టికేట్ చేసినప్పుడు కూడా వందే మాతర ఉద్యమం ఉస్మాన్ సిటీ గడ్డ మీద ఆగలే. అదేవిధంగా మనం తెలంగాణ ఉద్యమం చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో మెస్సుకు తాళాలను వేసి మీరందరూ వెళ్ళిపోవాలి, ఉస్మానియా సిటీలో గేట్లను క్లోజ్ చేసినా గానీ ఇక్కడ ఉస్మానియా సిటీ జై తెలంగాణని నినదించాలి విద్యార్థులు, ఆ ఉద్యమం కూడా ఎవరు ఆపలేకపోయారు. ఇవన్నీ కూడా ఈ చరిత్రనంతా ఒకసారి ఉస్మానియా సిటీ ఒక 5 నిమిషాల పాటు చదవాలి. చదివిన తర్వాత మాత్రం ఇలాంటి సర్కిల్ ఇస్తే బాగుండు. కానీ ఆదరబాదరగా ఆయనకు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాలు, రేవంత్ రెడ్డి నేను అసెంబ్లీలో మాట్లాడుతూ మనం చూశాము, ఏదైతే ప్రశ్నించే గొంతుకలైనటువంటి మీడియా మీద ఆంక్షలు అంటున్నారు, రకరకాల వాయిస్ అంటున్నారు, మేము వాళ్ళ 6 గ్యారంటీలు ఇచ్చారు, మా గ్యారంటీలన్నీ అమలైపోయాయని ఏదేదో ప్రగల్భాలు పలుకుతూ చెప్పని మాటలు చేసినామని, చేయని మాటలు చేసినామని ఏదేదో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మేము ఇదంతా ఏమంటున్నామంటే కాంగ్రెస్ పాలనలో ప్రజాపాలన పేరుతోటి ప్రగల్భాలు పలుకుతూ అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు వీసీ కుమార్ చేత ఈ సర్క్యులర్ ఇచ్చింది. ఎందుకంటే ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అన్నారు కదా, మేము 6 గ్యారంటీలు ఇస్తున్నాము, 7వ గారి గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం అనే గ్యారంటీ అన్నారు. మేము రేవంత్ రెడ్డి గారికి Raj News ఛానల్ ద్వారా మేము క్వశ్చన్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము, మీరు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇది ఉద్యమానికి ఐకానిక్ గా నిలిచినటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇలాంటి అని మేము ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం.
హలో.
కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కనుసనలో నడుస్తున్న వీసీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే ఇలాంటి చర్యలకు పూనుకుంటుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు దేవుడెరుగు కానీ, 6 గ్యారంటీలు దేవుడెరుగు కానీ విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు 8,050 కోట్ల రూపాయలు ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు బాగున్నాయి. అవి ఇయ్యని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రతి ఫీజు రియంబర్స్మెంట్ రాని కారణంగా విద్యార్థులపైన ఇది ఎగ్జామ్ ఫీజు కావచ్చు, ట్యూషన్ ఫీజు కావచ్చు, అన్ని రకాలుగా 20 రెట్లు 15 రెట్లు పెంచినటువంటి పరిస్థితి ఉస్మాన్ సిటీలో ఉంది. దాదాపు తెలంగాణ
రైట్ సురేష్ గారు, రైట్ ఎస్, మనం కంటిన్యూ చేద్దాం.
మేడం.
స్వాతి గారు కూడా మనతో జాయిన్ అయ్యారు కాబట్టి స్వాతి గారు, ఓయూ అధ్యక్షురాలిగా మీరు ఈ సెక్యులర్ గురించి మీ మాటల్లో మీరేం చెప్తారు?
నిన్న ఈవినింగ్ సర్క్యులర్ మొత్తం కూడా రావడం జరిగింది బయటికి. అది చాలా అప్రజాస్వామికంగా, అన్డెమోక్రటిక్ గా, ఆటోక్రటిక్ గా ఉన్నటువంటి సర్క్యులర్. వందేళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి సర్క్యులర్ ఉస్మానియా యూనివర్సిటీలో రిలీజ్ చేయలేదు. కానీ సురేష్ గారు మన కుమార్ గారు ఆ ధైర్యం చేసి వైస్ ఛాన్సలర్ ఆ సర్క్యులర్ ని రిలీజ్ చేశారు. దీన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులం అందరం కూడా, అన్ని ప్రజా సంఘాలు కూడా ముక్త కంఠంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వెనక్కి తీసుకోవాలని కూడా దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
సెకండ్ థింగ్ ఏంటి అంటే, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ వచ్చి దాదాపు 4.5 months అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో సమస్యల పైన విద్యార్థులు తనను అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నా కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఉస్మానియా యూనివర్సిటీ కంప్లీట్ గా అనేక సమస్యలతో నెలకొని ఉంది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలని నేను సాల్వ్ చేయగలుగుతా అన్న కాన్ఫిడెన్స్ లేక వైస్ ఛాన్సలర్ ముందుగానే ఉద్యమాలను ఎదుర్కొనే సత్తా లేక ఈ సర్క్యులర్ ని రిలీజ్ చేశారని అయితే మేము భావిస్తా ఉన్నాం. ఒకవైపు స్టూడెంట్స్ యొక్క డెమోక్రటిక్ ఫ్రీడమ్ ని, వాళ్ళ ఫ్రీడమ్ ని అణగదొక్కుతూ ఆ సర్క్యులర్ ని జారీ చేశారు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో అనేక సమస్యల గురించి మేము లేవనెత్తుతా ఉన్నాం. ఈ రోజు జేఆర్ఎఫ్ క్వాలిఫై అయ్యి నెట్ క్వాలిఫై అయిన విద్యార్థులకు కనీసం అడ్మిషన్ దొరకని పరిస్థితి ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. దానికి కారణం టీచింగ్ రిక్రూట్మెంట్ లేకపోవడం. ఈరోజు అకాడమిక్ ఎన్వైర్న్మెంట్ ని బాగా చేయడం కోసం లేదా అడ్మినిస్ట్రేటివ్ పాలనని పీస్ఫుల్ గా చేయడం కోసం ఇలాంటి ఆంక్షల్ని తీసుకొస్తున్నామని వాళ్ళు సర్క్యులర్ లో మెన్షన్ చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ పీస్ఫుల్ గా రన్ అవ్వడానికి ఆటంకం కలుగుతుంది, విద్యార్థుల యాజిటేషన్స్ అనేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము ఇక్కడ ఒకటే చెప్పదలుచుకున్నాం వైస్ ఛాన్సలర్ గారికి, అట్లానే ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కి, మీరు యూనివర్సిటీలో అకాడమిక్ వాతావరణాన్ని బాగుపరచాలనుకుంటే మొట్టమొదట టీచింగ్ చేసే ఫ్యాకల్టీ ఉండాలి. ఈరోజు వందల సంఖ్యలో టీచింగ్ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ లేక ఉస్మానియా యూనివర్సిటీ నాలుగు గోడల మధ్యలో విద్యార్థులు కూర్చొని ఉన్నారు, చెప్పే టీచర్ లేరు అక్కడ. ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ లో 40 సీట్లుంటే 40 మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా పోటీపడి టాప్ ర్యాంక్స్ సంపాదించుకొని యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ లో వందేళ్ల చరిత్ర కలిగిన యూనివర్సిటీలో అడుగు పెడితే వాళ్ళు కూర్చోవడానికి 40 చైర్లు ప్రాపర్ గా లేవు క్లాస్ రూమ్ లో. వాటి గురించి ప్రశ్నించండి, వాటి గురించి మాట్లాడండి అని మేము చెప్తున్నాం. ఈరోజు సెంటనరీ హాస్టల్ పేరుతోని మీరు విద్యార్థినీలకి హాస్టల్ కట్టారు. 4 ఫ్లోర్స్ ఉంటుంది. ఫ్లోర్ లో ప్రతి ఫ్లోర్ లో కనీసం తాగడానికి మంచినీళ్లు లేవు. అంటే ప్యూరిఫైయర్ లేక, కనీసం దానికి బడ్జెట్ లేక కనీసం వాటర్ తాగే మినిమం బేసిక్ నీడ్ కదండి డ్రింకింగ్ వాటర్ అనేది, అది ప్రతి ఫ్లోర్ లో అమర్చే సత్తా లేదు ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కి. ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న పిల్లలు మధ్యరాత్రి దాహం వేస్తే 12 గంటల గ్రౌండ్ ఫ్లోర్ కి వచ్చి వాటర్ తీసుకొని వెళ్ళి తాగుతున్న పరిస్థితి ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. ఈ రోజు ఆర్ట్స్ కాలేజ్ నుంచి సెంటనరీ హాస్టల్ కి నడవాలంటే 1.5 కిలోమీటర్ ఉంటుంది. కనీసం స్ట్రీట్ లైట్స్ లేవు వాళ్ళు వెళ్ళే దారిలో. అమ్మాయిల గురించి, అమ్మాయిల సెక్యూరిటీ గురించి ఈ రోజు నాక్ గ్రేడింగ్స్ అని మీరు మాట్లాడుతున్నారు కదా, ఈ అన్ని బేసిక్ ఎమ్యూనిటీస్ లేకుండానే మనకి గ్రేడింగ్స్ వస్తాయా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇది without any basic infrastructure academic environment ఎట్లా బాగుపడుతుంది? పిల్లలకి బేసిక్ నీడ్స్ అవైలబుల్ లేకుండా చదువుకునే వాతావరణం ఎలా నెలకొల్పగలుగుతారు మీరు? బీయింగ్ అన్ అకాడమిషియన్, ఒక అడ్మినిస్ట్రేటివ్ చైర్ లో కూర్చుంటే మీకు దమ్ముంటే గవర్నమెంట్ ని మీరు క్వశ్చన్ చేయండి. మీరు నిజంగా అకాడమిక్స్ పట్ల మీ చిత్తశుద్ధి ఉంటే గవర్నమెంట్ ని ఫెలోషిప్స్ ఇవ్వమని అడగండి. ఈ రోజు వందలాది మంది స్కాలర్స్ రీసెర్చ్ పేపర్స్ రాసి మా పాకెట్లలో పెట్టుకున్నాం, అవి పబ్లిష్ చేసే కనీసం డబ్బులు లేక ఫెలోషిప్స్ రిలీజ్ చేయకపోతే రీసెర్చ్ పేపర్స్ రాసే సత్తా ఉన్నప్పటికీ రాసి చేతిలో పట్టుకున్నటువంటి పరిస్థితి ఉస్మానియా యూనివర్సిటీలో నెలకొన్నది. ఇది వైస్ ఛాన్సలర్ కి కనిపిస్తలేదా అని మేము అడుగుతున్నాం. కేవలం మాకున్న విద్యార్థులు వచ్చి యాజిటేషన్స్ చేస్తున్నారు, ప్రొటెస్ట్ చేస్తున్నారు, స్లోగన్స్ రేస్ చేస్తున్నారు, రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు అంటే ఎవరి కోసం ఇస్తున్నామండి? మా ఇంట్లో ఏమైనా పెళ్లికి సంబంధించి మీకు ఏమైనా అడుగుతున్నామా? లేకపోతే మా ఇంట్లో పర్సనల్ విషయాలలో మీ దగ్గరికి ఏమైనా వస్తున్నామా? విద్యార్థి నాయకులు మీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దొక్కుతున్నారు, మీ ఆఫీస్ లో అడుగు పెడుతున్నారు అంటే విద్యార్థుల సమస్యల పైన మాట్లాడడం కోసం మీ దగ్గరకు వస్తున్నాం. అది మీకు చిత్తశుద్ధి ఉంటే దాన్ని సాల్వ్ చేయడానికి మీరు పూనుకోండి. కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేని వైస్ ఛాన్సలర్, ఒక యూనివర్సిటీ అంటే స్టూడెంట్ సెంట్రిక్ గా నడవాలి, కానీ కనీసం స్టూడెంట్స్ కే అపాయింట్మెంట్ ఇవ్వలేని వైస్ ఛాన్సలర్ మరి ఏ పనుల్లో నిమగ్నమై ఉన్నారని మేము ప్రశ్నిస్తున్నాం.
రైట్ స్వాతి గారు, మీరు అన్నట్టు ఇప్పుడు టీచింగ్ ఫ్యాకల్టీ గురించి జస్ట్ బేసిక్ నీడ్స్ గురించి కూడా పట్టించుకోవట్లేదు అని అంటున్నారు కదా, ఇది వీసీ కుమార్ గారి చేతిలో ఉంటుందా లేదంటే ప్రభుత్వం ఇప్పుడొచ్చిన ప్రభుత్వమే దీన్ని పట్టించుకోవట్లేదని మీరు అంటారా?
రిక్రూట్మెంట్ కి సంబంధించి గవర్నమెంట్ ఇనిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్.
గతంలో ఇక్కడ జరుగుతుంది అదేనండి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా రిక్రూట్మెంట్ చేయమని ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మేము గత 2-3 సంవత్సరాల నుంచి స్ట్రాంగ్ యాజిటేషన్ తీసుకున్నాం. దాన్ని వాళ్ళు ఇండైరెక్ట్ గా, అంటే ఈ రోజు ఒక దళిత వైస్ ఛాన్సలర్ అయి ఉండి మెజారిటీ దళిత బహుజన ఆదివాసీ విద్యార్థులు చదువుతున్న యూనివర్సిటీలో వాళ్ళని చదువును దూరం చేయడంలో భాగంగానే ఇలాంటివి తీసుకొని వస్తున్నారు. ఇండైరెక్ట్ గా విద్యార్థులకు చదువు దూరం చేయాలంటే ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ ప్రాపర్ గా లేకపోతే ఆటోమేటిక్ గా వాళ్ళు వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాల నుంచి మెస్ బిల్లు రిలీజ్ చేయలేదు, 3-3 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ మెస్ బిల్లు రిలీజ్ చేయలేదండి. డిపాజిట్ల పేరుతోనే విద్యార్థులు జాయిన్ అవ్వడమే. చాలా పేద విద్యార్థులు, ఆదివాసీ విద్యార్థులు ఎక్కడెక్కడి నుంచో కష్టపడి చదువుకొని యూనివర్సిటీలో అడుగు పెడితే ఫస్ట్ స్టెప్ మీరు 10,000 రూపీస్ మెస్ డిపాజిట్ కడితేనే మీకు అడ్మిషన్ ఇస్తామని మాట్లాడుతున్నారు. చాలా మంది విద్యార్థులు 10,000 కట్టలేక బ్యాగ్ పట్టుకొని వెనక్కి వెళ్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. ఇవన్నీ కనబడట్లేదా వీళ్ళకి? ఈ రోజు నేను ఏమంటున్నానంటే మీరు ఎకడమిక్ వాతావరణాన్ని బాగుపరచడం కోసం మేము ఈ డెసిషన్స్ తీసుకున్నామంటే ఎకడమిక్ మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయండి. Being an administrative person, why don't you question the government? Why don't you give the representation to the government that we need funds to provide basic facilities to the university students who are from rural areas, who are from remote areas? Why don't you initiate to provide a quality education to the poor people? ఇది మేము క్వశ్చన్ చేస్తున్నాం వైస్ ఛాన్సలర్ ని. అవేమీ మాట్లాడకుండా మీరు ధర్నాలు చేయొద్దు, ప్రొటెస్ట్ చేయొద్దు అంటే ఉస్మానియా యూనివర్సిటీ ఒక ఉద్యమాల గడ్డ. బరాబర్ మాట్లాడతాం, బరాబర్ కొట్లాడతాం, మా హక్కుల్ని సాధించుకోవడం కోసం, మా రైట్స్ ని గెలుచుకోవడం కోసం ఖచ్చితంగా మాట్లాడతామని కూడా వైస్ ఛాన్సలర్ కి తెలియజేస్తున్నాం.
రైట్
అదే విధంగా ఇదే వైఖరితో వైస్ ఛాన్సలర్ ఉంటే కాలగర్భంలో కలిసిపోయారు చాలా మంది వైస్ ఛాన్సలర్స్, ఎవ్వరు కూడా సక్సెస్ఫుల్ గా తన రోల్ ని ప్లే చేయలేకపోయారు. ఇలాంటి నియంతృత్వ వైఖరితో ఉంటే ఇవన్నీ కూడా ఉద్యమాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా వైస్ ఛాన్సలర్ కి మేము హెచ్చరిస్తున్నాం.
రైట్ స్వాతి గారు, రైట్, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. సో ఈ డిస్కషన్ లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు డి శ్రీకాంత్ గారు, నిరుద్యోగ JAC from OU. Right Srikanth గారు, గుడ్ ఈవినింగ్, welcome. Srikanth గారు వినిపిస్తుందా? అన్మ్యూట్ చేసుకోండి శ్రీకాంత్ గారు.
మేడం నమస్తే madam.
Yes right, welcome to Raj News అండి. సో మీరు వింటున్నారు. సో ఈరోజు మన ఓయూ గురించి చాలా బాధాకరమైనటువంటి విషయం మనకి వెలుగులోకి వచ్చింది. ఈ వీసీ కుమార్ గారు తీసుకున్న ఈ సర్క్యులర్ గురించి విద్యార్థి సంఘాలు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపై మీరేమంటారు?
అవును మేడం, అయితే రాను రాను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకంటే ముందు టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు మన ఓయూ వేదికగా జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా ఓయూ ముఖ్య భూమిక పోషించింది. ఓయూ విద్యార్థులు అనేక మంది లబ్బర్ బుల్లెట్లకు బలైరు, ఆత్మాహుతి చేసుకొని అనేక ఉద్యమాలు చేసి స్వరాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాతకి 10 ఏళ్ల పాటు ఒక నియంతృత్వ పాలన జరిగిందని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడి ఈరోజు అధికారం వచ్చిన తర్వాతకి ఏదైతే కీలు బొమ్మల్లాగా వీసీలను మలుచుకొని వారి ద్వారా ఈయన యొక్క అరాచకత్వాన్ని అమలు చేయడం కోసం ఈరోజు ఇట్లాంటి సర్క్యులర్స్ చేస్తున్నాడు. ఇది కంపల్సరీ ఏంటంటే ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఇది ప్రభావం చూపిస్తుంది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అనేక ఉద్యమాలు, అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు ప్రాథమిక హక్కులను ఉల్లంఘనకు గురి అవుతున్నది. ఇప్పుడు ఒకడు నాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవడానికైనా విద్యార్థి లోకం అంతా కలిసి మాట్లాడడానికైనా ఒక ఆర్ట్స్ కాలేజ్ వేదికగా అనేక మంది వాళ్ళ యొక్క ఆత్మ అభిమానాన్ని చాటుకోవడానికైనా వాళ్ళ యొక్క హక్కు చాటుకోవడం కోసం అనేక ఉద్యమాలు ఆర్ట్స్ కాలేజ్ వేదికగా చేసారు. ఇప్పుడు ఈ రోజు నువ్వు ఇయ్యాల వచ్చినావు, బై ఇయ్యాల వచ్చినావు, 2 సంవత్సరాలు నీ డ్యూరేషన్, తర్వాతకి వేరే వీసీ వస్తాడు. గతంలో ఇట్లనే నియంతృత్వ పాలన చేసిన రవీందర్ యాదవ్ కు ఏ పరిస్థితి వచ్చింది? అనేక విద్యార్థుల నుంచి వ్యతిరేకత, అనేకమైన వ్యతిరేకతలు వచ్చినాయి. తద్వారా అది ప్రభుత్వం మీద ఎటుపడ్డది, ఓయూ ఎఫెక్ట్ పడి ప్రభుత్వమే కూలిపోయింది. మేమేం చెప్తున్నామంటే ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి పోకడలకు పోతే రానున్న రోజులలో కూడా ఖచ్చితంగా వాళ్ళకు దెబ్బ పడుతుందని చెప్తున్నాం.
రైట్ శ్రీకాంత్ గారు, రైట్ శ్రీకాంత్ గారు. సో నా will Suresh గారు will continue అండి. సో ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు గవర్నమెంట్ తప్పంటారా, వీసీ కుమార్ తప్పంటారా, లేదా మనం ఇప్పుడున్న డిస్కషన్లో ఉంటే గనక మన స్వాతి గారు చెప్పిన దానిలో అలాగే శ్రీకాంత్ గారు మీరు చెప్పిన దానిలో ఈ ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో ఇలాంటి పాలనను మనం చూస్తున్నాము, విద్యార్థుల సమస్యలను నొక్కిపెట్టే ఇట్లాంటి సెక్యులర్ అయితే ఎవరు ఓర్చుకోలేరు, భరించలేరు అని కూడా అంటున్నారు. సో దీనిపైన కంక్లూజన్ ఏమిస్తారు?
ఏదైతే ఖచ్చితంగా మీరు అన్నట్టు ఇది గవర్నమెంట్ యొక్క కన్సర్న్లోనే నడుస్తుంది మేడం. మీరు మీడియా పైన ఆంక్షలు విధించడం జరిగింది. నిన్న అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులు ఎవరు, అక్రిడేషన్ ఉన్న వాళ్ళ జర్నలిస్టులు అంటే ఇవన్నీ రకరకాల జర్నలిస్టులను టార్గెట్ చేయడం జరిగింది. ఎందుకు జర్నలిస్టులను టార్గెట్ చేయడం అనేది అంటే అక్కడ క్వశ్చన్ చేస్తున్నారు. ఏ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అనేది బోగస్ గ్యారెంటీలు, ఒక్కటి కూడా ఇంప్లిమెంటేషన్ అవుతలేదు తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా విద్యార్థులకు రావాల్సినటువంటి 5 లక్షలటువంటి విద్యార్థి భరోసా అన్నాడు, విద్యార్థినులకు స్కూటీలు అన్నాడు. అదేవిధంగా ప్రతి విద్యార్థికి మేము స్కాలర్షిప్లు ఇస్తాం, పిహెచ్డి విద్యార్థులకు కావచ్చు ఫెలోషిప్లు ఇస్తామని చెప్పేసి రకరకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఏ హామీ కూడా ఇంప్లిమెంటేషన్ కాని సందర్భంలో ఇప్పుడు 14 నెలలు 15 నెలల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ పైన విపరీతమైన వ్యతిరేకత ఏర్పడింది. అటు రైతుల నుంచి, ప్రజల నుంచి, మహిళల నుంచి, విద్యార్థుల నుంచి, అన్ని రంగాల నుండి కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఏర్పడింది. కాబట్టి ఇలాంటి విద్యార్థులను ఈ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా అది రైతు సమస్య కావచ్చు, ప్రజల సమస్య కావచ్చు, మహిళా సమస్య కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో నుండి విచ్చలవిడిగా డ్రగ్స్ యొక్క వాడకం ఈ తెలంగాణ రాష్ట్రంలో పెరిగిపోతుంది. ఈ డ్రగ్స్ పైన కావచ్చు, అన్నిటిపైన విద్యార్థుల యొక్క వాయిస్ ఉస్మానియా కేంద్రంగా వినబడుతూ ఉంటుంది. సో మొదటగా ఈ ఉస్మానియాలోనే వీళ్ళ యొక్క గొంతును నొక్కితే అయిపోతుంది కదా అని రేవంత్ రెడ్డి యొక్క కనుసైనలలో, రేవంత్ రెడ్డి యొక్క మార్గదర్శనంలో మాత్రమే విసి కుమార్ గారు ఈ సర్కులర్ని ఇచ్చారని మేము భావిస్తున్నాము. ఒక విధంగా వీసీ కుమార్ గారికి అటువంటి ఆదేశాలు రేవంత్ రెడ్డి ఇవ్వకపోతే మీరు కాపాడతామన్నటువంటి ఏడవ గ్యారంటీ, ప్రజాస్వామ్యం కాపాడే గ్యారంటీ ఎక్కడ పోయింది?
రైట్ రైట్ సురేష్ గారు,
అదే విధంగా మీరు మేడం ఇంకోటి గమనించాలి. మీరు ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ విధానం కావచ్చు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటది. మీరు రాహుల్ గాంధీని, కాంగ్రెస్ యొక్క నేత రాహుల్ గాంధీని చూడండి, పొద్దంతా పార్లమెంట్ సమావేశాలు జరిగితే ఒకటే కాంగ్రెస్ యొక్క అది ఏదైతే మన రాజ్యాంగం ఉంటుందో రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని ఒకటే ఊపుతుంటారు. ఎందుకంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఈరోజు ఇది ప్రజాస్వామ్యం కూనీ కాబడుతుంది, ఈరోజు ప్రజాస్వామ్యం చనిపోవడం జరిగింది భారతదేశంలో అని చెప్తున్నాడు. అయ్యా రాహుల్ గాంధీ, మీ రేవంత్ రెడ్డి కావచ్చు, నీ యొక్క ఇంటెలిజెన్స్ ఉంటే తెలుసుకో, ప్రజాస్వామ్యం ఎక్కడ కూని అవుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో కూని అవుతుంది, అది ఉస్మానియా యూనివర్సిటీలో కూని అవుతుంది, అది కాంగ్రెస్ పాలిత ప్రారంభించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కూని కాబడుతుంది అనేది తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేడం.
రైట్ అండి సురేష్ గారు, రైట్ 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 సురేష్ గారు, రైట్. సో నెక్స్ట్ స్వాతి గారు. సో ఫైనల్గా యాజ్ ఏ ఓయూ అధ్యక్షురాలిగా నెక్స్ట్ మన భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
See, one thing we're going to clear అండి, ఈ సర్క్యులర్ ఏదైతే జారీ చేశారో అది కంపల్సరీ రోల్ బ్యాక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది వెనక్కి తీసుకునే వరకు మేము ముక్త కంఠంతో దాన్ని ఖండిస్తాం, దానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తాం. ఖచ్చితంగా అది వెనక్కి తీసుకునే వరకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ఉద్యమం మాత్రం ఆపం అనేది ఒకటి స్పష్టం చేస్తున్నాం. First thing. Second thing, government దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మీరు ప్రజాపాలన అని చెప్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతాం తెలంగాణ రాష్ట్రంలో అని మాట్లాడిన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, ఇప్పటి వరకు ఈ సర్క్యులర్ పైన వాళ్ళేం స్పష్టత ఇవ్వలేదు. We are very happy that Congress కి అనుబంధ సంఘాలు, విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ లీడర్స్ అంతా ఈ రోజు మేము తీసుకున్నటువంటి యాజిటేషన్ లో they took part. మేము పార్టీలకు అతీతంగా, ప్రజా సంఘాలకు అతీతంగా ముందు ఉస్మానియా యూనివర్సిటీకి ప్రాధాన్యత ఇస్తాం, ఉస్మానియా యూనివర్సిటీని కాపాడుకుంటామని వాళ్ళు మాలో భాగస్వామ్యం అయ్యారు. We are very happy for that. Congress government దీనిపైన ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సర్క్యులర్ ని వెనక్కి తీసుకోవాలని వైస్ ఛాన్సలర్ పైన ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ఉందని మేము భావిస్తున్నాం. సెకండ్ థింగ్, ఈ రోజు మీరు చెప్పినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఫెలోషిప్స్ కి సంబంధించి కావచ్చు, మెస్ బిల్లులకు సంబంధించి కావచ్చు, రిక్రూట్మెంట్ కి సంబంధించి కావచ్చు, మీ స్టాండ్ ఏంటి అన్నది మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మాట్లాడాలి. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా గత ప్రభుత్వం చేసిన ఘనకార్యాలకు 10 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ లేక వచ్చినటువంటి క్వాలిటీ విద్యార్థులు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుకోలేక ఈ రోజు బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మేము ఉస్మానియా యూనివర్సిటీలో చూస్తున్నాం.
రైట్ స్వాతి గారు, రైట్
రైట్. సో వీటన్నిటిపైన కూడా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పైన గవర్నమెంట్ స్పందించాలి.
right
తక్షణమే వైస్ ఛాన్సలర్ ఈ సర్క్యులర్ ని వెనక్కి తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
right
లేకపోతే మీరు యాజిటేషన్స్ ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాలకు గడ్డ, ఉద్యమ చరిత్ర, వందేళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీలో 3 ఇయర్స్ ఉండే మీ వైస్ ఛాన్సలర్ టెన్యూర్ దాన్ని ఏం చేయలేదని కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
right right right. Thank you so much Suresh గారు, స్వాతి గారు, శ్రీకాంత్ గారు for joining. Thank you so much.
యా.